Hi yes, welcome to Eye T V Entertainments. Sabarimala Ayyappa Swamy దర్శనానికి భక్తులు క్యూ కడుతున్నారు. ప్రతి సంవత్సరం మకర జ్యోతి దర్శనానికి వెళ్లేవారు ఉన్నారు. కేవలం జ్యోతి దర్శనానికి మాత్రమే కాదు, నవంబర్ నుంచి జనవరి సంక్రాంతి వరకు భక్తులు అయ్యప్పను దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కూడా శబరిమల భక్తులతో కిక్కిరిసిపోతుంది. మీరు కూడా అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నారా? అయితే కేవలం ఆ స్వామినే కాదు, పక్కనే ఉన్న ఇతర ప్రాంతాలను సైతం ఖచ్చితంగా చూడాలి. మరి అస్సలు మిస్ అవ్వకూడని ఆ ప్రదేశాలేంటో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. మండల సీజన్ మరియు sabarimala yatra భక్తులకు లోతైన భావోద్వేగ ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇది దేశంలోని ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఆధ్యాత్మిక ప్రయాణానికి మించి పర్వతం పైకెక్కడం, ఇంకా అక్కడ కనిపించే అందమైన దృశ్యాలను చూడడం ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతాల్లో పర్యాటక ప్రదేశాలతో నిండి ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుండి వచ్చే భక్తుల కోసం ఈ ప్రదేశాలన్నీ కూడా చాలా అందమైన అనుభూతిని కలిగిస్తాయి. పందలం ప్యాలెస్. పందలం ప్యాలెస్ చరిత్ర, పురాణాల గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇది లార్డ్ అయ్యప్పన్ జన్మస్థానం, పెరిగిన ప్రదేశం. శబరిమల ఆలయం మాదిరిగానే పర్యాటకులు పందలం రాజు నిర్మించిన వలయ కోయిక్కల్ ధర్మశాస్త్ర ఆలయాన్ని దర్శించవచ్చు. అచ్చన్ కోవియల్ నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం శబరిమల సమీపంలోని ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. త్రివేణి సంగమం. శబరిమల ప్రవేశ ద్వారం ప్రసిద్ధి చెందిన త్రివేణి సంగమం ఒక ప్రత్యేక శోభను కలిగి ఉంటుంది. ఇక్కడ పంబా నది దక్షిణ గంగగా పిలుస్తారు. ఉత్తరం వైపున మణిమలయార్ దక్షిణం నుంచి అచ్చన్ కోవిల్ నదితో కలుస్తుంది. అందుకే త్రివేణి సంగమంగా చెప్తారు. పార్థసారథి ఆలయం. శబరిమల పరిసరాల్లో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన పార్థసారథి ఆలయం పురాణ గాథలతో నిండి ఉంటుంది. ఇక్కడ పూజించబడిన విగ్రహం అర్జునుడిచే ప్రతిష్ఠించారని నమ్ముతారు. పంబా నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం నిర్మలమైన సుందరమైన నేపథ్యాన్ని కలిగి ఉంటుంది. పెరుంతేనరువి. పతనంతిట్ట నగరానికి సుమారు ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో రాణికి సమీపంలో ఉన్న పెరుంతెనర్వి మనోహరమైన జలపాతం. ఇది కొట్టాయం జిల్లాలోని ఎరుమేలి నుండి కూడా చేరుకోవచ్చు. ఇది కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. పెరుంతెనర్వి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు దాని ఆకర్షణీయను పెంచుతాయి. శబరిమల వచ్చే యాత్రికులకు, పర్యాటకులకు ఒక రిఫ్రెష్మెంట్ను ఇస్తుంది. ఇవి శబరిమల చుట్టూ ఉన్న చూడదగిన ప్రదేశాలు.
ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.